హాయ్ అండి, Latha vlogs స్వాగతము. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏమండి, ఈ వీడియో నేనండి హాస్పిటల్ దగ్గర చాలా కష్టపడి తీశానండి. ఎందుకంటే కొందరికైనా ఇదొక ఉపయోగకరమైన వీడియో అవుతుందని నేను తీశానండి. అయితే వీడియో తీస్తుంటే మీకు కొద్దిగా కుంటుకుంటూ నడిచినట్టు కనిపిస్తుంది కదండి, దారిలో చెప్పు తెగిపోయిందండి. బయటకు వెళ్దామండి, కనీసము అది మనం కుట్టించుకోవాలన్నా లేకపోతే ఇంకేదైనా చేద్దామన్నా అసలు చెప్పులు తెచ్చుకోవాలంటే కూడా హాస్పిటల్ చాలా పెద్ద ప్రాంగణం అండి. ఇక బయటకు వెళ్ళలేక ఇంకా అలాగే మెల్లిమెల్లిగా నడుచుకుంటూ నడుచుకుంటూ వీడియో అయితే తీశానండి. ఇది అపోలో హాస్పిటల్ అండి, మీరు పేరు వినే ఉంటారు. అయితే దీంట్లో రెండు బ్లాక్స్ ఉంటాయండి. ఒకటేమో మెయిన్ అపోలో హాస్పిటల్, రెండోదేమో జనరల్ హాస్పిటల్ అండి. అయితే నేను అవసరాన్ని బట్టి జనరల్ హాస్పిటల్లో చూపించుకుంటాను, మెయిన్ హాస్పిటల్లో కూడా చూపెట్టుకుంటాను. ఇదిగోండి, ఇప్పుడు మీకు చూపించే ఇదంతా కూడా జనరల్కి సంబంధించిందేనండి. అయితే విషయం ఏంటంటే ఈ జనరల్ హాస్పిటల్లో కొన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఏంటంటే ఆధార్ కార్డు తీసుకొని వెళ్తే ఫ్రీ ఉంటుందండి. అన్ని విభాగాల డాక్టర్స్ ఉంటారు ఇక్కడ, అన్నీ మొత్తం అండి. ఏదో వన్ ఆర్ టూ అనుకుంటా, ఒకటి రెండు ఉండరు అనుకుంటా నాకు తెలిసి. కార్డియాలజిస్టు ప్లస్ ఇంకొకటి కిడ్నీ, ఈ రెండు తప్ప నాకు తెలిసి ఇంకేమైనా ఉంటే ఉండొచ్చు. ఇంకా మిగతా అంతా ఫ్రీ చెకప్సే ఉంటాయండి. ఇందులోనే మెడికల్ కాలేజు, రీసెర్చ్ సెంటర్ అని చెప్పేసి అని అంటారండి. ఇంకా నాకు స్కూల్కైనా ఇంటికైనా కాస్త దగ్గరగా ఉంటుంది కాబట్టి నేను ఆల్మోస్ట్ ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటానండి. అయితే విషయం ఏంటంటే ఫ్రీ చెకప్స్తో పాటు అన్ని రకాల విభాగాలతో పాటు ఇంకొకటి ఏంటంటే ఎమర్జెన్సీ ఉంటుంది, అన్నీ ఉంటుందండి. చాలా పెద్ద ప్రాంగణము హాస్పిటల్ అయితే. అయితే ఇంకొకటి ఏంటంటే మనకు అప్పుడప్పుడు ఆపరేషన్స్ కానీ టెస్టులు కానీ ఫ్రీగా కూడా ఇక్కడ పెట్టడం జరుగుతుందండి. మామూలుగా కొన్ని టైమ్స్లోనండి డెలివరీస్ కూడా వీళ్ళు ఆల్మోస్ట్ ఫ్రీగానే చేస్తారండి. ఇక్కడ మంచిగానే చేస్తారండి. డెలివరీస్ కూడా ఇక్కడ చేస్తారు. అలాగే ఏమన్నా గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా గర్భసంచి రిమూవల్ ఇలాంటివి కొన్ని ఉంటాయి కదండి, అట్లాంటివి కూడా కొన్ని ఫ్రీగానే చేస్తారు. అంటే సంథింగ్ అదేదైనా క్యాంప్ పెట్టినప్పుడు. అయితే నిన్న నేను వెళ్ళినప్పుడు ఇక్కడ టెస్టులు ఫ్రీగా ఉన్నాయండి. నాకు తెలిసి ఉమెన్స్ డే ఉమెన్స్ డే కూడా ఫ్రీగా పెడతారండి టెస్టులు, ఉమెన్స్కి సంబంధించినవి కొన్ని, అన్నీ కాకపోయినా కొన్ని ఉంటాయండి. నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు నేను నా కొలీగ్ కూడా చేయించుకున్నాము. అయితే అలాగే నేను నిన్న వెళ్ళినప్పుడు కూడా టెస్టులు ఫ్రీగానే ఉన్నాయండి. నాకు ఏ టెస్టులు అయితే అవసరమో అవి నేను ఆల్రెడీ ముందే వేరే దగ్గర డబ్బులు ఇచ్చి చేయించేసుకు చేయించుకు చేంజ్ చేసుకున్నానండి. తీరా నేను ఇక్కడికి వచ్చి చూస్తే అవే టెస్టులు అండి. మళ్ళీ చేస్తానన్నాడు అతను, అది వేరే సంగతి. ఇంకా నేను వద్దు అని చెప్పేసి అని చేయించుకోకుండా వచ్చానండి. ఇంకా నేను అవసరాన్ని బట్టి చెప్పాను కదండి, జనరల్లో చూయించుకుంటాను, మెయిన్లో కూడా చూపించుకుంటాను. నిన్న నేను వెళ్ళింది అయితే మెయిన్లోనే చూయించుకున్నానండి. ఇదంతా మెయిన్ బ్లాక్. నేను ఇది కూడా మీకు చూపిస్తాను ఒకసారి. ఇంకా యూజ్ఫుల్ వీడియో అని ఎందుకన్నానంటే కొంతమంది కొన్ని ఉచితంగా ఇక్కడ అండి ఆరోగ్యశ్రీ కూడా పనిచేస్తుందండి. జనరల్లో నేను చెప్పేది, మెయిన్లో కాదు, జనరల్లో పనిచేస్తుంది కాబట్టి చాలామంది టెస్టులు చేయించుకోవచ్చు, డెలివరీసు, ఇంకా వేరే ఏమైనా గైనికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అండి, గర్భసంచి రిమూవల్ ఇట్లాంటివి కూడా కొన్ని ఇక్కడ నాకు తెలిసి ఫ్రీగానే చేస్తారండి. అట్లా కొంత యూజ్ఫుల్ అండి, ఇక్కడ బాగుంటుందండి హాస్పిటల్ కూడా ఫెసిలిటీస్ అని. అంటే నేను హాస్పిటల్ గురించి చెప్పడం లేదు, ఇది ఎవరికైనా ఒకవేళ ఉపయోగపడుతుందేమో. ఉంటారు కదండి అందరూ డబ్బులున్న వాళ్ళే ఉండరు కదా, లేని వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏదైనా యూజ్ఫుల్ అవుతుందేమో అని నేను అనుకుంటున్నాను. అలా నేను చెప్పానని కాదు, లేకపోతే అంత ఫ్రీ అని కాకుండా ఆలోచించుకొని మరి మా ఉన్న ఆరోగ్య పరిస్థితిని బట్టి అవసరము అని అనుకుంటే కొన్ని ట్రీట్మెంట్స్ ఇక్కడ ఉంటాయి కాబట్టి కొందరికి యూజ్ఫుల్ అనేది నా ఉద్దేశం అండి. అందరూ ఇక్కడికే రావాలా, ఫ్రీ అయినంత మాత్రాన చూయించుకోవాలని కాదు, ఇది ఒక మంచి అవకాశం నాకు తెలిసింది. ఎవరైనా ఒకవేళ దూరం నుండి రాకపోయినా ఇక్కడ హైదరాబాద్లో ఉన్న వాళ్ళకైనా యూజ్ఫుల్ కావచ్చు అనేది నా ఉద్దేశం అండి. ఒకవేళ ఆచితూచి ఆలోచించుకొని చూపెట్టుకోవాలి హాస్పిటల్లో అనుకుంటే ఆధార్ కార్డు తీసుకొని రావచ్చండి. కొన్ని అవసరమైన సర్జరీస్ కూడా ఇక్కడ చేస్తారు. అలాగే మామూలుగా చెకప్స్, డెలివరీస్ కూడా చేస్తారు. అంటే నేను ఇంత చెప్తున్నాను అంటే నాకేదో వస్తుంది, నాకేదో హాస్పిటల్తో సంబంధం ఉందని కాదు, కొంతమంది అన్నా ఉపయోగించుకుంటారు కదండి ఇక్కడ ఇట్లాంటి సేవలు. నేనైతే ఆల్మోస్ట్ మెయిన్లో చూయించుకుంటాను, జనరల్లో కూడా నేను చూయించుకుంటానండి. అంటే నాకు ఉన్న ఒకవేళ ఏదైనా నేను సిక్ అయినప్పుడు నాకున్న ఆ సిక్ అయిన పరిస్థితిని బట్టి ఇక్కడ అక్కడ నేను చూయించుకుంటానండి. ఫీజెస్ డిఫరెన్స్ ఉంటాయి, ఇక్కడ ఫ్రీ ఉంటుంది, అక్కడ మీరు వినే ఉంటారు. ఇంకా అపోలో మెయిన్ అంటే చాలా పెద్దగా అది ఇంకా విఐపీస్ అండి అదంతా మెయిన్. ఇంకా ఇక్కడ కూడా జనరల్లోనేమో నార్మల్ పీపుల్ కోసం ఇక్కడైతే కొన్ని ఏరియాలు ఉన్నాయండి, ఒక ఎయిటీన్ స్లమ్స్ వరకు వాళ్ళంతా చూయించుకుంటారు. ఒకవేళ మీకు యూజ్ఫుల్ అయి నచ్చితే చూపెట్టుకోండి, సబ్స్క్రైబ్.